హాయ్ అండి, సమ్మర్ వచ్చిందంటే vadiyalu ఎక్కువగా పెడుతూ ఉంటాం కదా. Pindi vadiyalu అంటే బియ్యం రవ్వతో పెడుతుంటారు కదండి. అలా కాకుండా ఇలా బొంబాయి రవ్వతో పెట్టి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా పచ్చిమిర్చిని తీసుకోవాలండి. జీలకర్ర కొద్దిగా, తగినంత ఉప్పు, ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి. కొద్దిగా సగ్గుబియ్యం, బొంబాయి రవ్వ. ముందుగా మనం బొంబాయి రవ్వని నానబెట్టుకోవాలి. ఇలా ఒక గ్లాస్ తీసుకున్నాను కదండి, దీంట్లోకి వాటర్ ఒక 3 గ్లాసెస్ వేసుకోవాలి. 3 గ్లాసెస్ వాటర్ వేసేసుకుని దీన్ని ఇలా పక్కన పెట్టేయాలండి. ఒక పావు గంట పాటు నానితే సరిపోతుంది. ఇది ఇలా నానబెట్టుకుని దీన్ని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ తీసుకుని ఒక గ్లాస్ తీసుకున్నాను కదండి నూక, దానికి 6 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా 6 గ్లాసులు వాటర్ యాడ్ చేసిన తర్వాత సగ్గుబియ్యం కొద్దిగా వేసుకోవాలి. సగ్గుబియ్యం కొలత ఏం అక్కర్లేదండి, చేత్తో ఒక 2 గుప్పెళ్ళు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని మరగనివ్వాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువే పడతాయండి, కారం ఎక్కువ ఉండాలి కదా. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇది మరిగే నీటిలో వేసుకుని బాగా మరిగించాలి. సగ్గుబియ్యం ఉడుకుతూ ఉన్నప్పుడే ఈ పేస్ట్ కూడా వేసుకుని బాగా ఉడికించాలి. తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని కాసేపు మరగనివ్వాలి. సగ్గుబియ్యం ఉడికేంత వరకు దీన్ని బాగా ఉడికించాలండి. ఇలా బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి బొంబాయి రవ్వ, అదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీంట్లోకి యాడ్ చేయాలి. ఉండలేం కట్టకుండా ఇలా తిప్పుతూ ఉండాలండి. ఆల్రెడీ వాటర్లో వేసి నానబెట్టాం కాబట్టి ఎక్కువగా ఉండలు కట్టదు. ఇలా జాగ్రత్తగా ఉడకనివ్వాలి. దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఈ థిక్నెస్ అయితే కరెక్ట్గా ఉంటుందండి. ఇలా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఇలా ఆఫ్ చేసిన తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. ఎక్కువ చల్లారనివ్వకూడదండి, కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండేసుకోవాలి. అంతే అండి. ఒక ఫుల్ నిమ్మకాయని పిండేసుకుని బాగా మిక్స్ చేయాలి. చల్లారక ముందే మనం vadiyalu పెట్టేసుకోవాలి. చల్లారితే మళ్ళీ రావండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత సెపరేట్ బౌల్స్లోకి తీసుకుని వీటిని వడియాల్లాగా పెట్టుకోవడమే. మీకు కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో వేసుకోవడమే. అంతే అండి. ఇలా ఎండలో పెట్టేసుకుంటే బాగా ఎండ ఎక్కువ ఉంటే కనుక ఈవినింగ్ లోపే ఆరిపోతాయి, మొత్తం అన్నీ ఎండిపోతాయండి. లేదంటే ఒక 2 డేస్ వరకు ఎండనిస్తే బాగా పర్ఫెక్ట్గా ఎండిపోతాయి.
అంతే అండి, ఇలా పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఎండిపోయిన తర్వాత ఇలా సెపరేట్ చేసుకోవడమే అండి. ఇవి మనం ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.